Hi JEE aspirants and parents, welcome back to my channel. ఈసారి అందరికీ IITలో సీట్స్ దరిదాపుగా వచ్చినట్టుండే. నాకు తెలిసిన వాళ్ళకి చాలా మందికి సీట్స్ వచ్చినాయి. మరి ఈసారి మరి మన సబ్స్క్రైబర్ కానీ మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళు చాలామంది IITలు అంటే నార్మల్ కాలేజీలాగా సీట్ వచ్చేసినాయి. ఆ విధంగా నేను చూశాను. మరి తగ్గుతున్న IITల ప్రభ, తగ్గుతున్న IITల ప్రభ అని ఒక కథనం అయితే రావడం జరిగింది. దీన్ని చూద్దాం ఒకసారి. మరి చూసినట్టయితే జాతీయ స్థాయి ఇంజనీరింగ్ కాలేజీల్లో IITల్లో సీటు దశ కేటాయింపు జోసా సీట్ అలొకేషన్ అథారిటీ శనివారం అయితే విడుదల చేసింది. ప్రతిష్టాత్మక ఇంజనీరింగ్ IITలు సహా జాతీయ ఇంజనీరింగ్ ట్రిపుల్ ఐటీలు, కేంద్ర ప్రభుత్వ నిధులతో నడిచే జిఎఫ్టీలు మొత్తము 127 సంస్థలు ఈ కౌన్సిలింగ్లో పాల్గొన్నాయి. వీటిలో పరిధిలో 62,000. మరి అదేవిధంగా ఈ ఏడాది మొత్తం 6 దశల్లో కౌన్సిలింగ్ చెప్పండి. R1, ఇప్పుడు R1, R2, R3, R6లో వస్తుందమ్మ మనకు. ఈ ఏడాది నిర్ణయించి తొలి దశలో కౌన్సిలింగ్లో IITలో 18,160 సీట్లు భర్తీ చేశారంట. తొలి దశలో సామాజిక కేటగిరీల వరకు సీట్ల కేటాయింపు జరిగినట్టు జోసా అయితే వెల్లడించింది. జాతీయ స్థాయి టాప్ ర్యాంకర్లంతా ఐఐటి బాంబే చుట్టూ. లాస్ట్ ఇయర్ కూడా ఏంటంటే టాప్ ర్యాంకర్లు ఐఐటి బాంబేకి వెళ్ళారు. అందులోనూ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కోర్సులకు అన్ని IITలు, ఎన్ఐటీలు ప్రధానంగా ఆప్షన్లు ఇచ్చారు. మారిన ట్రెండు, ఈ ట్రెండ్ ఏ విధంగా మారిందో ఒకసారి చూద్దాం. మారిన ట్రెండు మారి గతంతో పోలిస్తే ఈసారి జోసా కొంచెం భిన్నంగా కనిపిస్తుంది. ఎక్కువ ర్యాంకులు వచ్చిన వారికి కూడా తొలి దశలోనే మరి సీట్స్ వచ్చాయి. మరి లాస్ట్ ఇయర్ ఏంటంటే IITలో మా ఫ్రెండ్కి ఒక అతనికి లాస్ట్ ఇయర్ అదే ర్యాంక్కి రౌండ్ 5లో వచ్చిందంట సీటు. ఈసారి రౌండ్ 1లోనే సీటు ఐఐటి బిలాయిలో రావటం జరిగింది మెకానికల్. అదేవిధంగా చూసినట్టయితే గత ఏడాది ఆఖరి రౌండ్లో కూడా IITలో జనరల్ కేటగిరీలో కట్ ఆఫ్ బాలర్ విభాగం 6,370 దాటలేదు. ఈసారి తొలి రౌండ్లోనే ఇప్పుడు లాస్ట్లో ఇట్లా వచ్చింది. ఈసారి తొలి రౌండ్లోనే 6,242 వచ్చింది. విద్యార్థికి కూడా సీటు వచ్చింది. తాజా కౌన్సిలింగ్ గమనిస్తే జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల అదేం లేదు కానీ కోవిడ్ తర్వాత JEE Mains అడ్వాన్స్డ్ విద్యార్థులు సీరియస్గా తీసుకుని సన్నడం వల్ల నిపుణులు చెబుతున్నారు. దీనికి తోడు రాష్ట్రాల ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, డీమ్డ్ యూనివర్సిటీలు, అటానమస్ సంస్థలు, ప్రైవేట్ యూనివర్సిటీలు పెరుగుతున్నాయి. దీంతో విద్యార్థులు ఐఐటి, ఎన్ఐటి అంటే కంప్యూటర్ ఇప్పుడు IITలో సిఎస్సి రాకపోతే జనాలు కొంతమంది ఏంటంటే అటానమస్కి వెళ్ళిపోతున్నారు. అది ప్రాబ్లం అయిపోయింది. పోటీ పడడం పెద్దగా ఆసక్తి చూపడం లేదని అంటున్నారు. JEE అడ్వాన్స్ పరీక్ష కూడా కఠినంగా ఉంటుందని విద్యార్థులు భావిస్తున్నారు. ఇదే ట్రెండ్ కొనసాగితే IITల నాణ్యత ప్రమాణాలు పడిపోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తమవుతుంది. ఆందోళన ఏం లేదు కానీ సీట్స్ అయితే పెరిగినాయి అమ్మ, గది సీట్స్ అయితే పెరిగినాయి. ఆల్ the best అంటే ఐఐటి బాంబే వైపే టాపర్లు, తగ్గుతున్న ఐఐటి ప్రభ. అందరికీ IITలో సీట్స్ వచ్చినాయి. ఇది ఇప్పుడు వివిధ జాతీయ స్థాయిలో మనకు చూసినట్టయితే IITలో 18,166, ఎన్ఐటీలో 24,525, ట్రిపుల్ ఐటీలో 9,940, జిఎఫ్టీలో 10,228, మొత్తం 62,000 63,000 వరకు వచ్చింది. మంచి ర్యాంకు రాగానే ఆఖరి ఇక్కడ ఏంటంటే మనకి మంచి ర్యాంకు రాకుండా ఆఖరి వరకు నిరీక్షించాలి. అంటే రౌండ్ 6 వరకు అయితే ఉండాలి ప్రతి ఒక్కళ్ళు. ఇక్కడ ఒక మరి ఎక్స్పర్ట్ చెప్తున్నారు, ఇక్కడ మంచి ర్యాంకు రాకుండా ఈసారి IITలు ఎన్ఐటీలో సీట్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే పోటీ తక్కువగానే కనిపిస్తుంది. వేలల్లో ర్యాంకులు ఉన్నవారికి ఈసారి సీట్లు వచ్చే వీలుందని భావించాలి. బ్రాంచి సంస్థ విషయంలో కొంత ఆలోచించి అడుగు వేయాలి. మంచి ర్యాంకు రాకుండా ఆఖరి వరకు నిరీక్షించాలి. All the best student. Thank you. Bye.